బంగారం చోరీ కేసులో ఓ దళిత మహిళ ఆమె భర్తపై Shadnagar పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించి చిత్రహింసలకు గురి చేసిన ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని ఆదేశించారు. అమెరికా పర్యటనలో ఉన్న సీఎం దృష్టికి ఈ విషయం వెళ్లడంతో ఆయన పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడారు. ఘటనతో సంబంధం ఉన్న వారిని భావించి వెంటనే అక్కడి నుంచి తప్పించి పోలీస్ హెడ్ క్వార్టర్స్కి అటాచ్ చేయాలని ఆదేశించారు. ఘటనకు బాధ్యులైన వారు ఎవరూ తప్పించుకోలేరని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. బాధితులకు న్యాయం చేయడంతో పాటు వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. నేరం ఒప్పుకోవాలంటూ పోలీసులు కొట్టిన దెబ్బలకు తాళలేక ఓ మహిళ పోలీస్ స్టేషన్లోనే స్పృహతప్పి పడిపోయింది. రంగారెడ్డి జిల్లా Shadnagar లో ఈ సంఘటన జరిగింది. అంబేద్కర్ కాలనీలో చోరీ చేశారని సునీత భీమయ్య దంపతులపై పోలీసులు నాగేందర్ ఫిర్యాదు చేశాడు. Shadnagar పోలీసులు సునీత భీమయ్యను వారి 13 ఏళ్ల కొడుకుని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. భీమయ్యను పంపించి నేరం అంగీకరించాలని కొడుకు ముందే సునీతను పోలీసులు తీవ్రంగా కొట్టడం వివాదాస్పదమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉషా అందిస్తారు. ఉషా, బంగారం చోరీ కేసులో ఓ దళిత మహిళ ఆమె భర్తపై Shadnagar పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, రంగారెడ్డి జిల్లా Shadnagar లో జరిగినటువంటి ఘటన అమానుషమైన ఘటన. ఈ ఘటనలో ఏదైతే గత నెల 24వ తారీఖున ఒక ఇంటి యజమాని తన ఇంట్లో చోరీకి జరిగింది. దానికి బాధ్యులు ఒక దళిత మహిళ అన్న కోణంలో అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మహిళ ఎవరైతే సునీత ఉన్నారో అతన్ని అరెస్ట్ చేయాల్సిందిగా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే అప్రమత్తమైనటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వారు ఆమెని, ఆమె భర్తని, అలాగే కుమారుని ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అనంతరం తన భర్తని విడుదల చేసి ఆమెని అరెస్ట్ చేసి ఆమెపై థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించడం జరిగింది. విచక్షణ రహితంగా ఆమెని చాలా అమానుషంగా కొట్టడంతో ఆమె నడవలేని స్థితిలో నడవలేని స్థితికి వచ్చింది. దీనికి కారణమైనటువంటి డిఐ కావచ్చు, అలాగే దీనికి కారణమైనటువంటి వ్యక్తులు ఎవరైతే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి ఆ వ్యక్తి, అలాగే మిగతా వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వారందరి మీద కూడా చర్యలు తీసుకోవాలన్న కోణంలోనే బాధిత మహిళ ఆ నొప్పులు తాళలేక బయటకు వచ్చిన అనంతరం తను తన బాధని మొత్తాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులకు కూడా చెప్పడం జరిగింది. ఈ విషయం మీద అక్కడ ఉన్నటువంటి స్థానికులు వెంటనే ఎలాగైనా సరే దీన్ని ఉన్నతాధికారులకు చేరవేయాలన్న కోణంలోనే సిపి వరకు కూడా వెళ్ళడం జరిగింది. సిపి అవినాష్ మహంతి వెంటనే చర్యలు తీసుకోవాలన్న కోణంలో దీన్ని ఈ కేసుని మొత్తాన్ని కూడా డీసీపీకి అటాచ్ చేయడం జరిగింది. డీసీపీ అక్కడ ఉన్నటువంటి నిజానిజాలు నిర్ధారణ చేసుకున్న అనంతరం ఇతన్ని అక్కడ సస్పెండ్ చేస్తున్నట్టు డిఐ ఎవరైతే ఉన్నారో ఈ మహిళ మీద ఎవరైతే 3rd degree ఉపయోగించాడో ఇతని మీద అతన్ని వెంటనే అక్కడి నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ కేసు మీకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. ఫారెన్ టూర్ లో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కూడా వెంటనే ఈ ఘటన మీద విచారణ, సమగ్రమైన విచారణ జరిపించాలి, అక్కడ ఉన్నటువంటి మహిళకు న్యాయం జరగాలన్న కోణంలోనే వెంటనే హెడ్ క్వార్టర్స్ కి ఎవరైతే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో సిఐ హెడ్ క్వార్టర్స్ కి అయితే అటాచ్ చేయాలని ఆదేశించారు. ఘటనకు బాధ్యులైన వారు ఎవరైనా సరే, అది ఎంతటి వారైనా సరే వదిలిపెట్టకండి అన్న కోణంలోనే, బాధిత మహిళకు న్యాయం చేకూరాలన్న కోణంలోనే సీఎం కూడా ఆదేశాల మేరకు సిపి అలాగే డీసీపీ వెంటనే ఈ ఘటన మీద స్పందించడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా అమానుషమైన ఘటన. ఒక మహిళ మీద 3rd degree ఉపయోగించిన వ్యక్తి మహిళా పోలీసే అయి ఉండాలి. కానీ ఇక్కడ జరిగిన ఘటనలో డిఐ ఎవరైతే ఉన్నారో ఇతను పురుష పోలీసు, ఇతను ఆమె మీద చర్యలు తీసుకోవడం అనేది కూడా అమానుషము. దీనికి సంబంధించి మహిళా సంఘాలు కావచ్చు, అలాగే హ్యూమన్ రైట్స్ కావచ్చు, వీరు భగ్గుమనే అవకాశం ఉంటుందన్న కోణంలో అప్రమత్తమయ్యారు. ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, అలాగే సిపి స్థాయి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ ఘటన మీద వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ ఘటనకి కారణమైన వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఇది ఏదేమైనా సరే తన కుమారుడు, మైనర్ కుమారుడు ఎదుటే తన తల్లిని కొట్టడం అనేది మాత్రము ఆ మైనర్ బాలుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా ఇందులో కీలకంగా ఉంది కాబట్టి వెంటనే అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. Vijay.
Right, thank you Usha.